Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాధురి వారణాసి గారు రాసిన కనపడని బొల్లి అనే కథ విందాం. కాంతమ్మ గారు గుడి నుండి వస్తూ ఉంటే ఎవరో అత్తయ్య గారు అత్తయ్య గారు అని పిలవడం వినబడి వెనక్కి తిరిగి చూసింది. ఓ 40 ఏళ్ల అమ్మాయి చేతిలో ఏదో కవర్తో. ఎవరబ్బా అనుకుని నన్నేనా అని సైగ చేసింది. అవును ఆగండి అన్నట్లుగా సైగ చేసింది తను. అయోమయంగా చూస్తూ నించుంటే గబగబా నడుస్తూ దగ్గరికి వచ్చి, నన్ను గుర్తుపట్టారా అత్తయ్య గారు? నేను మీ మరదలు లత కజిన్ సిస్టర్ గౌరీ కూతురు స్వర్ణని అంది. ఓ నువ్వా అమ్మా, బావున్నావా? ఈ ఊరేనా? ఎక్కడా మీ ఇల్లు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అవును అత్తయ్యగారు, ఇదిగో ఇక్కడికి దగ్గరే మా ఇల్లు. ఆ మధ్య లత పిన్ని చెప్పింది మీరు ఇదే ఏరియాలో ఉంటున్నారని, రోజు సాయంత్రం ఈ ఆంజనేయ స్వామి గుడికి వస్తారని, మీది రోడ్ నెంబర్ 5 అని, మాది 6కి ఆ చివర. నేనే మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను, కానీ ఏది జూన్లో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం. పిల్లల స్కూళ్ళు జాయినింగ్లు, ఇల్లు సర్దుకోవడం హడావుడే సరిపోయింది. తొలేకాదశి కదా, పొద్దున్న మా అత్తగారిని గుడికి తీసుకొచ్చాను, అప్పుడు మీరేమైనా కనబడతారేమోనని చూశాను అత్తయ్య గారు అంటూ గలగలా మాట్లాడుతోంది స్వర్ణ. అవునమ్మా, ఓపిక లేక రాలేకపోయాను పొద్దున్న, అందుకే ఇప్పుడొచ్చాను. అయినా రోజు సాయంత్రం వచ్చే అలవాటు ఉంది. నడుస్తూ ఇద్దరు ఇళ్ల దగ్గరికి వచ్చేశారు. మా ఇంటికి రండి అత్తయ్య గారు, ఎలానూ మీరు ఒక్కరే కదా, మా ఇల్లు చూసి వెళ్దురు గాని అంది. కొద్దిగా మొహమాట పడినా స్వర్ణ వదలకపోయేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇల్లు బాగుంది. పైన ఇంటిగల వారుంటారట. 3 బెడ్రూమ్లు ఇల్లు, పొందికగా చక్కగా అమర్చుకుంది సామాన్ని. అత్తగారిని పరిచయం చేసింది కాంతమ్మ గారికి. ఆవిడ తనకన్నా పెద్దదే, కాస్త వంగింది మనిషి. పిల్లలిద్దరూ, పాప ఇంటర్లోనూ పిల్లడు 10th లోనూ చేరారట. పరిచయం చేయగానే చక్కగా వంగి కాళ్లకు దండం పెట్టారు. ఇక అత్తగారు కామాక్షమ్మ గారు ఈవిడ్ని చూసి ముచ్చట పడ్డారు. పరిచయాలు, బీరకాయ పీచు చుట్టరికాలు మాట్లాడుకుంటుంటే కాఫీ పట్టుకొచ్చింది స్వర్ణ. అయ్యో వద్దమ్మా, ఉపోషం, తొలేకాదశి కదా అంటుంటే, ఏం పర్వాలేదు అత్తయ్య గారు, ఇద్దరూ కూర్చొని కాస్త వేడివేడిగా తాగండి అని ఇచ్చి లోపలికి వెళ్ళింది. కాలం తెలియకుండా ఓ అరగంట కబుర్లే కబుర్లు. స్వర్ణ వాళ్ళ ఆయన మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. అతను వచ్చాడు ఆఫీస్ నుంచి. పరిచయం చేస్తే చక్కగా పలకరించాడు. ఇక వెళ్ళొస్తాను, లేట్ అవుతుంది, చీకట్లో ఒక్కరితోనే వెళ్ళలేనంటుంటే, అయ్యో అలా ఎలా, టిఫిన్ తినాల్సిందే అంటూ బలవంత పెట్టి ఉంచేశారు. ఏమిటో మనసు బాలేక పొద్దున్నుంచి చలిమిడి కూడా చేసుకోలేదు. 2 అరటిపళ్ళు తిని పాలు తాగి పడుకొని రేపెంద్రాళ్ల ద్వాదశ పారణ చేయాలనుకుంది. కానీ ఏమిటో బాగా నీరసంగా ఉంది.
కాసేపటికే పెద్ద ప్లేట్లో నాలుగేసి పొంగిన పూరీలు, ఉల్లి లేకుండా కమ్మటి ఆలు టొమాటో కూర, కాస్త పచ్చి టొమాటో పచ్చడి, చలిమిడి, అరటిపండు, ఓ చిన్న కప్పుడు మామిడి పండు రసం పట్టుకొచ్చింది స్వర్ణ తనకి అత్తగారికి. కబుర్లు చెప్పుకుంటూ సుష్టుగా తిన్నారిద్దరు. పొద్దుట్నుంచి ఏదో ఉక్రోషంతో మాడపెట్టిన ఆత్మారాముడు తృప్తి పడ్డాడు. పిల్లలిద్దరూ వచ్చి ఇంటి దగ్గర దింపారు. ఇక నుంచి గుడికి కాస్త పెందరాళ్లే వెళ్ళి వస్తూ వీళ్ళింటికి వెళ్ళి కామాక్షి గారితో కాసేపు కాలక్షేపం చేయాలన్న ఒప్పందం మీద ఇంటికొచ్చి లోపల లైట్లు వేసుకునే వరకు పిల్లలు ఆగి అప్పుడు వెళ్లారు. పక్కింటి అద్దెకున్నావిడ, మా అమ్మగారు వచ్చారా, ఏకాసి కదా గుళ్ళోనే ఉండి ఉంటారులే అనుకున్నాను అంటూనే తలుపులు వేసుకుంది. తను అంతకన్నా చనువుగానూ ఉండదు. ఒంటరితనం అలవాటైపోయింది అనుకుంది. కానీ ఈ రోజేంటో మనసు హాయిగా ఉంది. ఎడారిలో మరీచికలా పొద్దుట్నుంచి బిగబెట్టుకొనున్న ఉక్రోషం, బాధ, ఒంటరితనం బాధించిన మనసుకి ఏదో పెన్నిది దొరికినట్లయింది. పడుకుంది కానీ నిద్ర పట్టలేదు. తన కొడుకు వాసుకి ఈ స్వర్ణని చేసుకుంటారేమోనని మరదలు లత ద్వారా కబురొచ్చింది. తర్వాత ఏదో పెళ్లిలో కనిపించినప్పుడు చూసింది. స్వర్ణ వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు, అందంగా ఉంటారు. కానీ పెద్ద పిల్లకి ఒళ్ళంతా బొల్లి మచ్చలు. స్వర్ణ రెండో పిల్ల. ఆ మచ్చలు చూసి తను ఆ సంబంధం వద్దని చెప్పేసింది. అవి వంశపారంపర్యం అంటారని. అలాగని వాళ్ళ తల్లి విశాలి, తండ్రి గంగాధర్ మామూలుగానే ఉన్నారు. ఈ స్వర్ణ వయసులో ఉందేమో, సంబంధం అడిగారని తెలుసేమో, అత్త అత్త అంటూ తను కూడా ఎలా తిరిగిందని వాసు కూడా ఇష్టపడ్డాడు. కానీ తనే ససేమిరా అంది. అప్పటికి వాసు తండ్రి అన్నాడు కూడా, అది విటమిన్ డెఫిషియన్సీ అందరికీ వస్తుందని ఏముంది, ముందుగా తెలుసుకుని మందులు సరిగ్గా వాడితే అన్ని రోగాలు తగ్గే రోజులు వచ్చాయి. గంగాధరం మంచివాడు. ఇక విశాల గురించి మీ మరదలే చెప్తుంది కదా. ముఖ్యంగా మన వాడికి నచ్చిన పిల్ల, మనకి ఇంకొకరు మరొకరు లేరు. మన రోజులు బాగా వెళ్లాలంటే తెలిసిన పిల్లని చేసుకోవడమే మంచిది అని తన ఆ మాటలన్నీ పెడచెవిన పెట్టి ఏరి కోరి పిల్ల పట్నవాసం, తండ్రి పినతండ్రులు అందరూ ఉమ్మడి కుటుంబం, బ్యాంకుల్లో ఉద్యోగాలు, 10 మందిలో ఉండొచ్చిన పిల్ల తమిద్దరినీ ఆ మాత్రం చూడకపోతుందా అని పెళ్లి చేసింది. ఏదో సామెతలా ఉమ్మడి గొడ్డు పుట్టి చచ్చిందని వీళ్ళ పెళ్ళైన 5 ఏళ్లకి విభేదాలొచ్చి ఎవరికి వారు విడిపోయారు వాళ్ళ పుట్టింటి వాళ్ళు. వింతగా తన కోడలు సరితకి చిన్నప్పటి నుంచి ఉమ్మడి కుటుంబంలో పెద్ద మనవరాలుగా పెరగడం వల్ల మిగతా చిన్నపిల్లలతో సర్దిపుచ్చుకోవడం అనేది ఒక నచ్చని విషయంగా మారిందట. అందుకే ఒక్కడే కొడుకైన తమ సంబంధమే చేయమని అడిగిందట కూడాను.
అలా మనసులో విషయం తనకేం తెలుసు? పిల్ల చలో పొలోమని ఉంటుందనుకుంటే ముక్తసరిగా ఉండడం, తమలో కలుపుకోవాలని చేసిన ప్రయత్నాలేవి ఫలించకపోవడం, తర్వాత తర్వాత తమ పొడే గిట్టకపోవడం కూడా మొదలైంది. ఎంతసేపు చిన్నాన్నలని, వాళ్ళ పెళ్ళాలని, మేనత్తలని తమ ఇంట్లో పడి తిన్నారని తిట్టుకుంటూ తల్లితో కలిసి ముచ్చట్లు, ఎక్కువ కాలం పుట్టింట్లోనే గడపడం, ఏదైనా అంటే వాళ్లే తనకు సాయం చేస్తారనడం, కొడుకు కూడా తందానా అనడం మొదలయ్యాయి. ఆడపిల్లకి పురుళ్ళు పుట్టింటి వారు పోయడం రివాజే మరి. దాన్నేదో పెద్ద విషయంగా గొప్ప చెప్పుకోవడం, అత్తగారికి తనంటే కిట్టదన్నట్లు చేసేసింది పరిస్థితిని. ఈయన రిటైర్ అవ్వందే ఎలా వెళ్తారు వారింటికి? పండక్కైనా పబ్బానికైనా సాయానికైనా. పోనీ వాళ్ళు రారు, తమని పిలవరు. వాళ్లే ముందు అత్తగారింట్లో బయట ఇస్తే తామెక్కడికి వెళ్తారు మరి? నెమ్మదిగా కోడలు తెలివితేటలు తెలిసి రావడం, ఈయన రిటైర్ అవ్వడం, వెంటనే సుస్థి. కోడలు గురించి ఏదైనా కొడుకుతో చెప్దామంటే నువ్వే చేసావు కదా మొండిది అన్నట్లు ఉండేది వాడి చూపు. ఇక ఈయనైతే పోయే ముందు చెప్పారు, సాధ్యమైనంత వరకు ఇప్పట్లో కొడుకు దగ్గరికి వెళ్లకు, ఇంటి అద్దె పెన్షను నీ పేరే వస్తాయి, వాటితో ఉండగలిగినన్నాళ్ళు జరిగినన్నాళ్ళు గడుపు, గడవకపోతే అప్పుడే వెళ్ళుండు అని. భర్త అలా ఎందుకు చెప్పాడో తనకీ తెలుసు. ఇంటికి 4 రోజులని రిటర్న్ రిజర్వేషన్ చేయించుకున్నామని తెలిసినా కోడలి ముభావం, కాస్త మెత్తగా అన్నం వండమన్నా వండకపోవడం, దగ్గరుండి వడ్డించకుండా టేబుల్ మీద పెట్టేసి ఏదో ఒక పని కల్పించుకొని తమతో తినకపోవడం, ఎప్పటివో పాత ఊరగాయలు పనిమాల టేబుల్ మీద పెట్టడం, ఒక మర్యాద మన్నన లేకుండా నిర్లక్ష్యంగా ఉండడం, కొడుకు నిస్సహాయత. అప్పటికి కొడుకు తమ దగ్గర కూర్చుంటే ఫోన్లలో ఎవరెవరితోనో మొగుడు తనని పిల్లల్ని పట్టించుకోడని అన్యాపదేశంగా దెప్పడం, ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి పారిపోయి చక్క వద్దామనే ఉండేది. తమ వైపు బంధువులెవరికి ఒక్కనాడు మర్యాదగా పిలిచి భోజనం పెట్టిన పాపాన పోలేదు. తను మాత్రం ఇష్టమైతే వాడితో అందరిళ్ళకి వెళ్ళి తిని వాళ్ళు పెట్టిన బట్టలవి తెచ్చుకుంటుంది. ఇష్టం లేకపోతే మొహమాటమే లేకుండా భీష్మించు కూర్చుని మొగుడు వెళ్ళినా తిడుతుందట. ఇంత అన్యాయం ఎక్కడా చూడలేదు తన 75 ఏళ్ల జీవితంలో. అదే తను బొల్లి మచ్చలు ఎక్కడ అంటుకొని వచ్చేస్తాయో అనుకుని కోడలుగా వద్దనుకున్న స్వర్ణ గురించి కామాక్షక్కయ్య గారు ఎంత మెచ్చుకున్నారు. స్వర్ణకి మంచి పని పాట, బంధుప్రీతి, తామంటే గౌరవం అని, పెద్ద కొడుకులిద్దరూ ఇన్నాళ్లు తనని చూశారు కాబట్టి ఇప్పుడు ఇంకా బాధ్యత తమదే అని పట్టుపట్టి తనని దగ్గర ఉంచుకొని తనని జాగ్రత్తగా చూసుకునే వైనం, మనవులు ముచ్చట్లు ఎంత బాగా చెప్పారు. ఆఖరినేమన్నారు? ఏ మాట కామాట, మీ విశాలి గంగాధరం లాంటి మంచి మనుషులు ఎక్కడా ఉండరని కదూ అన్నారు.
ఆనాడే ఆ మాట భర్త చెబితే కొట్టిపారేసింది. మంచితనం మట్టిగడ్డలు ఏం చేసుకుంటాం అని. ఈరోజు అదే మంచితనం తనింట్లోనే కరువయ్యి ఒంటరిగా బతుకుతుంది. స్వర్ణ కడిగిన ముత్యంలా ప్రశాంతంగా ఎంత చక్కగా వినయంగా ఉంది. అదే ఆప్యాయత అత్త అత్త అంటూ. చెల్లెలకి అమెరికా సంబంధం అట. అక్క పెళ్లి చేసుకోలేదట, తల్లిదండ్రులను చూసుకుంటుందట ఓ కొడుకులాగా. మరెవ్వరికీ ఆ ఫ్యామిలీలో తను భయపడ్డట్లుగా బొల్లి మచ్చలు రానేలేదు. ఫోటోలు చూపించిందిగా. బొల్లి వాళ్ళ అక్కకు కాదు, తనకి. తనకే అసలు సిసలైన బొల్లి మచ్చలున్న మనసు. అందుకే ఈరోజు ఇలా తన జీవితం. తల్లే ఎవరినీ పిలిచి ఓ పూట భోజనం పెట్టకపోతే రేపు పిల్లలు ఇంకేం పెడతారు? వంశపారంపర్యంగా ఈ బుద్ధులు పుణికి పుచ్చుకోరు. బొల్లి మచ్చలు ఒకటే కనిపిస్తాయి ఒంటి మీద, కాని మనసుల్లో కనిపించని బొల్లి మచ్చలెన్నో. నిట్టూర్చింది శాంతమ్మ. ఇదండి కనపడని బొల్లి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.